Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ చక్కటి బేబీ vaddanam చూపించబోతున్నానండి. బేబీ vaddanam అంటే ఇన్ఫ్యాక్ట్ బెల్ట్ లెంగ్త్ కొంచెం ఎక్కువగానే ఇవ్వడం జరిగిందండి. బేబీ అంటే ఏదో 8 ఇయర్స్కి 10 ఇయర్స్కి కాదు, 15 ఇయర్స్ 16 ఇయర్స్ వచ్చేదాకా కూడా ఆడపిల్ల ధరించేలాగా చక్కగా సఫిషియంట్ లెంగ్త్ ఇస్తూ 100 గ్రాముల్లో ఒక vaddanam ఫినిష్ చేశామండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ చక్కటి బేబీ vaddanam, అది కూడా డిటాచబుల్ లాకెట్ అండి. లాకెట్ మనం కంప్లీట్గా డిటాచ్ చేసి ఎనీ అదర్ చైన్లో బీడ్స్లో వాడుకునేలాగా ఈ లాకెట్ ఏదైతే ఉందో, ఈ స్టోన్ లాకెట్ ఏదైతే ఉందో, ఇది మనం ఇక్కడి నుంచి రిమూవ్ చేసేసి సిస్టమ్ ఇచ్చామండి. సింపుల్గా చెవిదిద్దు పెట్టుకున్నంత ఈజీగా మీరు ఈ బెల్ట్కి ఈ లాకెట్ ఫిట్ చేసుకోవచ్చు. అలాగే ఈ లాకెట్ సపరేట్ చేసేసి ఏదైనా వేరే చైన్లో వాడుకోవచ్చు ఆ విధంగా. ఇంకా బెల్ట్ మీద మీకు ఈ కటింగ్ గమనిస్తే చక్కగా ఎలిఫెంట్స్ ఇవ్వటం జరిగింది. అలాగే లతలు చక్కగా ఎన్గ్రేవింగ్ మోడర్న్ వర్క్ తోటి బెల్ట్ మీద ఎక్కడ అంటే స్టోన్ బెల్ట్ ఇక్కడే ఉంది, ఈ పార్ట్ ఎక్కడ యాసగా లేకుండా వెలితి లేకుండా చక్కగా ఎన్గ్రేవింగ్ వర్క్ ఇవ్వటం జరిగిందండి. మిషన్ టూల్స్ తోటి ఏనుగులు చక్కగా, అంటే మీరు ఈ ప్లేస్లో ఈ స్టోన్ లాకెట్ అనే కాదండి, మీరు ఎనీ అదర్ లాకెట్ అంటే లక్ష్మీదేవి లాకెట్ కానీ లేదా వేరే దేవుడి మూర్తులు వచ్చిన భగవన్ మూర్తులు వచ్చిన లాకెట్స్ ఏమన్నా పెట్టుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఏ లాకెట్ కన్నా దీనికి సూట్ అయ్యేలాగా మనం చేసుకోవచ్చు అనమాట. అందులో కూడాను ఇంకొక డిటాచబుల్ పీస్ అండి. ఈ సెంటర్ రూబీ ఏదైతే ఉందో అది డిటాచబుల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే లాకెట్ డిటాచబుల్, లాకెట్లో ఉన్న ఈ సెంటర్ పీస్ కూడా డిటాచబుల్. అంటే ఇక్కడ నేను రూబీ పెట్టాను, ఒక ఎమరల్డ్ పీస్ కూడా నా చేతిలో రెడీగా ఉంది. మనం కావాల్సినప్పుడు ఈజీగా ఈ రూబీ తీసేసి ఈ ఎమరల్డ్ పీస్ పెట్టేసుకోవచ్చు ఈ లాకెట్కి. So detachable locket with detachable centre piece, centre stone, ఆ విధంగా ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. లెంగ్త్ కూడా నేను చెప్పిన విధంగా 15 ఏళ్ళు వచ్చేదాకా కూడా అమ్మాయి ధరించవచ్చు అండి. 15-16 ఏళ్ళు బేబీ వడ్డాణంలాగా చేశామే కానీ లెంగ్త్ బాగా సఫిషియంట్ లెంగ్త్ ఇచ్చామండి బెల్ట్కి. సో అంటే మనం ఫుల్ లెంగ్త్ అంటే 32-34 ఇంచెస్ వరకు చేస్తుంటాం. బాగా ఇంకొంచెం కాస్త లావుగా ఉన్నవారు ఇలా అయితే 40 ఇంచెస్ వరకు కూడా చేస్తుంటాం బెల్ట్లు. ఇక్కడ మనం సఫిషియెంట్గా 30 ఇంచెస్ వరకు ఇవ్వడం జరిగిందండి. 16-17 ఇయర్స్ వచ్చే వరకు కూడా చిన్నప్పటి నుంచి అడ్జస్ట్మెంట్ ఎక్కువ ఉందన్నమాట. అంటే ఇక్కడ వరకు కూడా హోల్స్ ఇచ్చాం. అంటే ఇప్పుడు ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ పాప ధరించిన తను ఇదే వడ్డాణాన్ని 15 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ధరించే విధంగా ఈ బెల్ట్ మనం డిజైన్ చేయడం జరిగింది. 100 గ్రామ్స్లో వెయిట్ చాలా రీజనబుల్గా వచ్చిందండి. అంటే ఆ తీసుకున్న హైట్ కానివ్వండి, హైట్ తగ్గించామండి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మీరు గమనిస్తే ఈ లాకెట్ దగ్గర ఉందండి 1.5 ఇంచ్ వరకు ఉంది. అక్కడి నుంచి కొంచెం ఇలా గ్రాడ్యువల్గా ఈ ఎండ్కి వచ్చేటప్పటికి ఒక 1 ఇంచ్కి వచ్చింది. సఫిషియంట్ హైట్ అండి. అలా అని చాలా ఎక్కువ తగ్గించామని కూడా కాదు, రీజనబుల్గా ఉంది. చక్కగా పెద్దవాళ్ళు కూడా ధరించిన ఎటువంటి చిన్నదనిపించే భావన లేకుండా ఉండే విధంగా సరిపడా ఎంత లెంగ్త్ ఉంచాలో అంత లెంగ్త్ ఉంచాం. అంత డెన్సిటీ మళ్ళీ ఎక్కడా తగ్గలేదండి. ఇది 916 బెల్ట్ అండి. సో మరీ పల్చగా చేసిన బెల్ట్ ఉండే అవకాశం లేదు, రెపరెపలాడిపోతూ ఉంటుంది పేపర్ లాగా. ఆ ప్రాబ్లం లేకుండా కావలసిన డెన్సిటీ తీసుకున్నాం. బెల్ట్ కూడా గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది. At the same time again చెప్తున్నాను, 16 ఏళ్ళు వచ్చేదాకా కూడా వాడుకునేలాగా డిజైన్ చేయబడ్డ ఎక్స్ట్రాడినరీ బెల్ట్ అండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఏనుగుల ఎన్గ్రేవింగ్ కానివ్వండి, ఇక్కడ ఎలిఫెంట్స్ కానివ్వండి, ఇక్కడ లతలు కానివ్వండి, almost half of the belt ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా డిజైన్ ఉందండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఆల్మోస్ట్ మనం ధరించినప్పుడు ఫ్రంట్ పార్ట్ పూర్తిగా డిజైన్ కనపడే విధంగా డిజైన్ చేసామండి. చెప్పిన విధంగా ఈ సెంటర్లో మాత్రం డిటాచబుల్ లాకెట్ ఇచ్చాను. ఆ లాకెట్ చేంజబుల్ అండి. మీరు 2-3 లాకెట్స్ ఈ విధంగా డిజైన్ చేసుకున్నా ఆ లాకెట్స్ చేంజ్ చేశారంటే కొత్త వడ్డాణం పెట్టుకున్న ఫీల్ వచ్చేస్తుందండి. అండ్ ఆ లాకెట్స్ మీరు ఎనీవే చైన్స్లో కూడా వాడుకోవచ్చు, బీడ్స్లో, శారీస్ మీద, డ్రెస్సెస్ మీద వాడుకోవచ్చు. సో ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. చాలా అంటే బడ్జెట్లో ఇవ్వాలి, ఒక మంచి పీస్ ఇవ్వాలి. అలాగని ఇప్పుడు ఏమవుతుందంటేనండి, మరీ బెల్ట్లు బేబీకని ప్లాన్ చేస్తే ఒక 10 years వచ్చేవాడికి మ్యాక్సిమం అవి ఇంకా పనికి రాకుండా అయిపోతున్నాయి. అవి ఎక్స్టెన్షన్ చేయలేము అండ్ ఇంకా వేరే ఆప్షన్ ఉండదండి, అది కరిగించి పెద్ద బెల్ట్ చేయించుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం హాఫ్ శారీ ఫంక్షన్ వచ్చేదాకా కూడా 16 ఏళ్ళు 17 ఏళ్ళు వచ్చే వరకు కూడా వాడుకునే విధంగా లెంగ్త్ అడ్జస్ట్ చేస్తూ 100 గ్రాముల వెయిట్ మించకుండా చేయడం జరిగిందండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you so much.